ఆ రోజు మా చెల్లి వచ్చింది మా ఇంటికి. మా చెల్లి వాళ్ళు కేంబ్రిడ్జ్లో ఉంటారు. అయితే తను వచ్చిన విషయం నిష్వికకు తెలియదు అనమాట. ఇంకా తనని స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి నేను మా చెల్లి ఇద్దరం వెళ్ళాము. అయితే పార్లర్లో కొంచెం పనుండి వెళ్ళామన్నమాట. అక్కడ వెయిటింగ్ ఉందని చెప్పి ఇంకా పండు నిష్విక కోసం ఏదో తీసుకొచ్చింది, అదే ఇక్కడ ఇస్తుంది అనమాట. దాని రియాక్షన్ ఎలా ఉంటుందో వీడియో తీయక్క అంటే ఇక నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇంతకీ తను ఎందుకు వచ్చిందో చెప్పలేదు కదా, India వెళ్తుంది. సో మా ఇంటి దగ్గర నుంచి అయితే ఎయిర్పోర్ట్ చాలా దగ్గరని ఒక రోజు ముందే వచ్చి మా ఇంట్లో ఉంది. ఇంకా దాని తర్వాత మీ ముగ్గురం కలిసి కాస్కోకి వెళ్తున్నాం అనమాట. ఇంకా తెలుసు కదా India వెళ్లే ముందు కాస్కో ఎందుకు వెళ్తామో, టాబ్లెట్స్, మెడిసిన్స్ కోసం అండ్ ఇంకా చాక్లెట్స్ కూడా అక్కడ మంచిగా ఉంటాయి. ఇంకా అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ టైం వెళ్తున్నా కూడా ఎంత వేడిగా అనిపించిందో ఆ రోజు అయితే బస్సులో. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. 8:30 or 9 అయి ఉంటుంది టైం. అప్పుడు నేను నిష్వికాని స్కూల్లో డ్రాప్ చేయడానికి తీసుకెళ్తున్నాను. ఇంకా మా చెల్లి కూడా ఇంకా అటు నుంచి అటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా జోష్గా ఉందో, వచ్చేటప్పుడు మాత్రం అట్లా ఉండదు కదా మనకి, సాడ్గా ఏదో వదిలేసి వస్తున్నట్టు అనిపిస్తుంటది. సో ఇంకా 1 మంత్ తర్వాత మళ్ళీ uk కూడా వచ్చేసింది. రిసీవ్ చేసుకోవడానికి నేను, రాజేష్, నిష్విక ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళామన్నమాట. సో ఆ రోజు రికార్డ్ చేసిన వీడియోనే ఇది. చూసి దగ్గరకు వెళ్ళట్లేదు, ఎవరో కొత్త మనిషిని ట్రీట్ చేసినట్టు చేస్తుందన్నమాట నిష్విక. అంతేలేండి, పిల్లలు ఎప్పుడు నాన్ సింక్ లోనే ఉంటారు. ఇంటికి వెళ్తే మళ్ళీ అదంతా రొటీన్ అయిపోతుంది. మా చెల్లి అంత అలసిపోయి అంత జర్నీ చేసి వస్తుంటే నా మైండ్లో ఇప్పుడు ఏం రన్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి బ్యాగ్స్ ఓపెన్ చేసి నా కోసం తెప్పించుకున్నవి పికిల్స్ ఇవన్నీ ఓపెన్ చేసేసి ఫాస్ట్గా చూడాలని. నా బాధ నాదైతే మా నిష్విక బాధ నిష్వికాది. ఇక్కడ ఉన్న టాయ్స్ సరిపోనట్టు India నుంచి డాక్టర్ కిట్ తెప్పించుకుంది. ఇప్పుడు ఆ డాక్టర్ కిట్తో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చుక్కలు చూపిస్తుంది. దొరికినోడికి దొరికినట్టు ఏ సర్జరీ పడితే ఆ సర్జరీ చేసిద్ది అనమాట. అదిగో చూడండి, ఎంబీబీఎస్ చేయని డాక్టర్ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ రెడీ చేసుకుంటుంది అనమాట. సో జోక్స్ ఏ పార్ట్, ఈ చిన్న బ్యాగ్ లో ఏముండొచ్చు? టడా, మ్యాంగోస్ వచ్చాయన్నమాట. ఈ మ్యాంగోస్ నా కోసం India నుంచి మా చెల్లి తీసుకొచ్చిందనమాట. ఈ ఇయర్ అయితే మ్యాంగోస్ నేను ఫుల్ గా తిన్నా. మా చెల్లి తీసుకొచ్చింది. మళ్ళీ మా చెల్లి వచ్చిన 2 వీక్స్ తర్వాత అనిల్ వచ్చాడు India నుంచి. సో ఇంకా అనిల్తో కూడా మా చిన్నాన్న మళ్ళీ మ్యాంగోస్ పంపించారు. నేను ఇలా మ్యాంగోస్ ఇష్టంగా తినడం చూసి ఈసారి రాజేష్ కూడా సౌత్ హాల్లో మంచి మ్యాంగోస్ దొరికాయన్నమాట. నేను వెళ్ళలేదు ఆ రోజు వెజిటబుల్స్కి, తను ఒక్కడే వెళ్ళాడు. సో అప్పుడు మళ్ళీ తీసుకొచ్చాడు. చూసారా, India నుంచి వచ్చిన mangos India నుంచి వచ్చినవే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బాగున్నాయి కదా, నిగనిగలాడుతూ ఉన్నాయి అనమాట. మీకు మ్యాంగోలో టెంక తినడం ఇష్టమా, ముక్కలు తినడం ఇష్టమా? నాకైతే టెంక తినడమే ఇష్టము. నిష్వికకు కూడా నా పిచ్చే పట్టుకుంది, అది కూడా టెంక కావాలి టెంక కావాలి అంటది. ఇంకా నైట్ నేను మా చెల్లి పండు ముగ్గురం కూర్చొని ఫుల్గా మ్యాంగోస్ తృప్తి అంతా తీరేలాగా తిన్నా నేనైతే ఆ రోజు నైట్. సో ఇంకా రాజేష్ అయితే ఒక మ్యాంగో కంటే ఎక్కువ తినడు. రాజేష్కి ఏంటంటే కాయ బాగా పండకూడదు అనమాట, నార్మల్గా మీడియంగా పండాలి. ఆ మంచి పీసెస్ కట్ చేసి ఇస్తేనే తింటాడు, మాలాగా టెంకాయ ఇలా తినడు అనమాట. సో ఈ వీడియోకి అయితే ఇంత. Thanks for watching, bye.